సార్, పెళ్ళైన తర్వాత లేదంటే పెళ్లి కాకముందు మనకి ఎలాంటి భర్త దొరుకుతాడో, ఎలాంటి భార్య దొరుకుతుందో, అంటే ఎలా చూసుకుంటారు ఏంటి అనేసి మనం చేతిలో చూసుకొని తెలుసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా తెలుసుకోవచ్చు.
ఎలా సార్ అది?
ఎలాగంటే ఇప్పుడు వివాహం గురించి మన సాముద్రిక శాస్త్రంలో చెప్పేటువంటిది ఏమిటంటే, ఈ శుక్రస్థానం ఇది. ఈ శుక్రస్థానంలో మన యొక్క వివాహం మీద కోరిక అంటే పొటెన్సీని బట్టి, ఆ వివాహం వయస్సును బట్టి కోరిక ఉంటుందా లేదా. అలాగే ఇక్కడ వైవాహిక రేఖ అని ఉంటుంది వివాహం. ఈ వైవాహిక రేఖ దీన్నే ప్రేమ రేఖ అంటాం. ఈ రేఖ స్పష్టంగా ఉంటూ ఒకే రేఖ ఉండి ఇది హృదయ రేఖ వైపు తిరగాలి. హృదయ రేఖ అంటే ఇది.
ఓకే.
ఈ హృదయ రేఖ అంటే ప్రేమ, అభిమానము, ఆప్యాయత వీటిని తెలియజేస్తుంది. అంటే వివాహము చెప్పేటువంటి ఈ రేఖ హృదయ రేఖ వైపు తిరిగినప్పుడు అది సానుకూలమైనటువంటి స్పందన ఉంటుంది ఆ వ్యక్తికి. అప్పుడు మనం శిరోరేఖను చూడాలి. శిరోరేఖ అంటే మన ఆలోచన, తెలివితేటలు. ఇది కూడా స్పష్టంగా ఉన్నప్పుడు తన కోరికకు, తన ఆలోచనకు తగినటువంటి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ వాళ్ళు ఇష్టపడటం జరుగుతుంది.
ఓకే.
ఇవన్నీ క్లియర్గా ఉంటే ఆ సంబంధము, ఆ ఇద్దరి మధ్య ఉండేటువంటి బంధము అది ఎన్ని సంవత్సరాలైనా సరే ఎలాగ కొనసాగుతూనే ఉంటుంది. అంటే ప్రతి వ్యక్తి జీవితంలోనూ వివాహ సంబంధం తర్వాత కుటుంబంలోనూ చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే ఇవి క్లియర్గా ఉన్నప్పుడు ఈ శిరోరేఖ బాగుంది, తెలివితేటలు బాగున్నాయి, హృదయరేఖ బాగుంది. బాగుండటం అంటే ఏంటి? సింగిల్ లైన్ కింద ఉండి ఎక్కడా విడిపోకుండా ఉంటే అతను ఆ సమస్యల నుంచి చక్కగా ఎదుట వ్యక్తిని అర్థం చేసుకుని తన వైపు మలుచుకోవటం కానీ, లేకపోతే భార్య భర్తను అనుసరించటమా లేకపోతే భర్త భార్యను అనుసరించటమా అనేటువంటిది వాళ్ళ యొక్క మానసిక స్థితి మీద ఆధారపడి సంసారాన్ని చక్కగా ముందుకి నడుపుకుంటారు.
ఓకే.
కానీ ఇక్కడ శుక్రస్థానము తగ్గిపోయి, అంటే శృంగార భావాలు తగ్గిపోయి ఆ వ్యక్తిలో పొటెన్సీ తగ్గిపోతుంది, స్త్రీ అయినా పురుషుడైనా, అంటే భావం తక్కువగా ఉంటుంది. ఇక్కడ ఈ వైవాహిక రేఖ స్ట్రైట్గా ఉంటే అతను వివాహం మీద కొంత ఒకసారి పాజిటివ్గాను ఒకసారి నెగిటివ్గాను ఉంటా ఉంటారు. కొన్ని సందర్భాల్లో కొంతమంది చేతుల్లో ఈ వైవాహిక రేఖ ఇలా వెనక్కి తిరిగి ఉందనుకో, పైకి, అంటే హృదయరేఖ వైపు కాకుండా, అంటే ప్రేమాభిమానాల వైపు కాకుండా వ్యతిరేక దిక్కులో తిరిగి ఉందనుకో, దానికి శుక్రస్థానం కూడా డౌన్ అయిందనుకో, అతనిలో ఈ వివాహం చేసుకుందాం అనేటువంటి భావనే తక్కువగా ఉంటుంది.
ఓకే.
ఒకవేళ బై ఫోర్స్ చేసుకున్న ఈ హృదయరేఖ స్పష్టంగా లేకపోతే, మధ్యలో బ్రేక్స్ వస్తే, అదృష్టరేఖ బ్రేక్స్ వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడో చోట ఘర్షణ వలన సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు.
ఓకే.
దానికి తోడు ఈ చెయ్యి పెళుసుదనం కూడా ఉందనుకో, ఆ ఘర్షణ ఇద్దరి చేతుల్లో కూడా, అంటే భార్యాభర్త ఇద్దరి చేతుల్లో కూడా ఈ రకమైనటువంటి భావాలు ఉన్నాయనుకో, ఘర్షణ ఎక్కువగా అది విడిపోవటానికి దారితీస్తుంది.
ఓకే.
అటువంటి సందర్భంలో ఈ శాస్త్రం ఏం చెప్పుద్ది, మనం ఎవరి చేతిలో ఈ వ్యతిరేక భావాలు ఎక్కువగా ఉంటాయో వాళ్ళని మనం ఆ భావాలను మార్చుకోవటానికి సాధన చేసి చక్కగా సంసారాన్ని ముందుకు నడుపుకోమని శాస్త్రం సలహా ఇస్తుంది. మళ్ళీ చేయవలసింది ఎవరు? అది ఆ వ్యక్తులే.
అవును.
అంతే తప్ప మన యొక్క సంసారానికి ఏ గవ్వలో పూసలో మార్పు తెస్తాయనుకోవటం భ్రమ. దీనికి భగవంతుడు కూడా సంబంధం ఏమీ లేదు. ఆయన సృష్టికర్త. మన కర్మానుసారం మనల్ని మన జీవితంలోకి, ఈ శరీరంలోకి ప్రవేశపెడతాడు తప్ప మధ్యలో మనకు అవాంతరం వచ్చిందని ఆయనకి ప్రార్థన చేసేస్తే ఆయన మెచ్చుకొని మళ్ళీ లేకపోతే ఒక మనం ఏదో ఒక కొబ్బరికాయ కొట్టేస్తే ఆయన దానికి ఆశపడి మన జీవితాన్ని సరి చేస్తాడు అనుకోకూడదు. కానీ మనం భగవంతుడిని ప్రార్థన చేయాలి. ఏ దృష్టితోటి చేయాలి? నాలో ఉండేటువంటి ఈ వ్యతిరేక భావాల్ని తగ్గించమని మనం ప్రార్థన చేస్తూ దాన్ని సాధన చేస్తే మనలో ఉండేటువంటి నెగిటివ్ పాయింట్స్ తగ్గి సంసారము సుఖంగా ముందుకు వెళుతుంది.
Okay.
ఎందుకంటే నేను 50 సంవత్సరాల అనుభవంలో అనేక వేల చేతులు చూసినప్పుడు ముఖ్యంగా ఈ సంసార సంబంధమైన వైవాహిక సంబంధమైన విషయాల గురించి పరిశీలించినప్పుడు ఎవరిలో అయితే ఈ వ్యతిరేక భావాలు ఉంటాయో వారికి కొంత మనం అవగాహన కల్పించి, ఈ లక్షణం నీలోనే ఉంది సుమా, ఈ వ్యతిరేక లక్షణం, దాన్ని నువ్వే సరి చేసుకోవాలి. దానికి ఈ భగవంతుణ్ణి లేకపోతే ఈ గ్రహాన్ని ఆసరాగా చేసుకుని నీలో ఉండేటువంటి ఆ భగవంతుని యొక్క శక్తిని ఉత్తేజపరచు. ఎదుట మనిషిని అర్థం చేసుకోవటానికి, పరిస్థితులను అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చెయ్యి. అప్పుడు నీ భావాల్లో మార్పు వస్తుంది, నీ సంసారంలో సుఖం సౌఖ్యం లభిస్తాయి అని చెప్తాను నేను.
Okay. Okay.
ఎందుకంటే గత 50 సంవత్సరాలు చూస్తున్నప్పుడు ఈ వైవాహిక జీవితంలో వచ్చే సమస్యలు ఈ మధ్య కాలంలోనే ఎక్కువైనాయి.
ఈ మధ్య కాలంలో చూసినటువంటి వ్యక్తుల యొక్క అరచేతుల్లో ఈ హృదయ రేఖో, వైవాహిక రేఖో, అదృష్ట రేఖో, జీవిత రేఖో, శుక్రస్థానమో ఏదో ఒకటి లోపాలు కనిపిస్తున్నాయి.
అవును.
వాటిని సరి చేసుకోవటానికి మనం భగవంతుని ప్రార్థించాలి. ఎక్కడికో వెళ్ళిపోయి మనం ఏదో ఒక గవ్వనో పూసను
అంటే మాకు మాకు తెలియదు కదా సార్. అంటే మాకు మేము చేయి చూసుకున్నప్పుడు మాకు ఏది అంటే ఏది తక్కువైంది, అదృష్ట రేఖనా, లేదంటే అంటే ఫుడ్కి సంబంధించిన రేఖనా, లేదంటే ఇట్లాంటివి మాకు తెలియదు కదా సార్.
తెలుస్తాయి.
ఎలా?
ఎలాగంటే ఇప్పుడు సూక్ష్మంగా నా బోటి వాళ్ళు చెప్పినటువంటి ఈ లక్షణాలని సూక్ష్మంగా తెలుసుకుంటే, అంటే ఏ రేఖ స్పష్టంగా ఉంది, స్పష్టత లేదు, ఈ రేఖలు ఏమిటి, నేను మీకు కావాలంటే ఆ వివరాలన్నీ ఒకసారి చెప్తాను ఇప్పుడు.
ఓకే.
అవి తెలుసుకుంటే అవి స్పష్టత ఉందా లేదా అనేటువంటిది. ఇప్పుడు మన గురించి, మన ఆరోగ్యం గురించి చేసుకునేటువంటి కొన్ని క్రియలు ఉన్నాయి. యోగాని, సాధన అని, మనసు ప్రశాంతం సాధన అని. దాన్ని ఎవరు చేయాలి? మనమే చేసుకోవాలి.
అవును.
అవును, దానికి ఆ చెప్పేటువంటి గురువులు కొన్ని సూచనలు చెప్తారు. వాటిని మనం ప్రాక్టీస్ చేస్తే మన శరీరానికి అనుగుణంగా మనం ఆరోగ్యాన్ని కొంచెం స్వస్థత పొందుతున్నామా లేదా? మన మనస్సు కూడా మనం ఏదైనా ప్రవచనం విని రాముడిదో కృష్ణుడిదో లేకపోతే ఏదో ఒక ఆదర్శ పురుషుడి రామకృష్ణ పరమహంసో వివేకానందుడిదో ఒక ప్రవచనం విని మనం పెద్దలు చెప్తూ ఉంటారు. దాంట్లో మనలో వ్యతిరేక భావాలు మనసులో వచ్చినటువంటి వాటిని ఎలా సరి చేసుకోవాలో చెప్తారు. మనం ఆ సాధన చేసినప్పుడు మన మనస్సు కూడా చక్కగా ప్రశాంతంగా అయ్యి మన మానసిక వైకల్యం తగ్గుతుందా లేదా?
అవును.
అదేవిధంగా ఈ శాస్త్రాన్ని కూడా మనం కొంతవరకు తెలుసుకోండి, డీప్కి వెళ్ళక్కర్లేదు.
ఓకే.
అవుట్లైన్స్ తెలుసుకుని మనం దాన్ని సరి చేసుకోవచ్చు.
Okay. Okay sir, thank you so much. మంచి వివరణ అందించారు. Thank you.